హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారము. ఇక్కడ కనబడే చెట్టుతో మరుగుమందు తయారీలో ఉపయోగిస్తాము. ఈ మరుగుమందు రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఒకటి వచ్చేసి పసరు, రెండోది వచ్చేసి పౌడర్ అండి. స్వయంగా మా చేతితో మేమే తయారు చేస్తామండి. ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కానీ రావండి. ఎవరికైతే ఈ మరుగుమందు పెట్టినా పూసినా వాళ్ళు పూర్తిగా మారిపోయి మన మాట వినేలాగా మారిపోతారండి. ఈ మరుగుమందు అంత పవర్ఫుల్. దయచేసి మంచి కొరకే వాడండి. ఈ మరుగుమందు వల్ల ఎంతటి కఠిన వారైనా సరే, ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మారిపోతారండి. ఈ మరుగు మందుని భర్త మాట భార్య వినకపోయినా, భార్య మాట భర్త వినకపోయినా, అలాగే అత్తాకోడల మధ్య సమస్య ఉన్న, ప్రేమికుల మధ్య సమస్యలుండి తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కూడా తినిపించడం కానీ పోయడం కానీ చేయొచ్చండి. ఎందుకంటే ఈ మరుగుమందు స్వయంగా మేము తయారు చేస్తామండి. చిన్నపాటి అంటే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా రాదండి రాదండి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చామండి. ఒరిజినల్ మరుగుమందు కావాలనుకుంటే మాత్రం మా నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.